హనుమతోకకు వెన్న రాసి పూజించే గుడి ఒకటి ఉంది. అది ఎక్కడో అంటే రామాయణంలో రావణుడి చేత అపహరింపబడిన సీత జాడ కనుక్కునేందుకు రాముడు హనుమంతుణ్ణి పంపుతాడు కదా. దీని గురించి చాలామందికి తెలిసిందే. అయితే సీత అన్వేషణలో భాగంగా లంకకు వెళ్ళిన హనుమంతుడు ఆమెను కనుగొన్నాక లంకలో చాలా అల్లరి చేస్తాడు. దీంతో లంకలో ఉండే రాక్షసులు హనుమంతుడి తోకకు నిప్పు పెట్టారు. అయితే హనుమంతుడు ఊరుకుంటాడా? ఆ మంటతో మొత్తం లంకను నిప్పు పెడతాడు. అందులో భాగంగా లంక చాలా వరకు దహనమైపోతుంది. అప్పటికే హనుమంతుని తోక చాలా వరకు కాలిపోతూ ఉంటుంది. అది తమిళనాడులోని కన్యాకుమారి జిల్లా సుచీంద్ర. ఈ క్షేత్రంలో త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కలిసి ఒకే లింగ రూపంలో ఉద్భవించినట్టు చరిత్రక ఆధారాలు చెబుతున్నాయి ఇక్కడ. ఈ క్రమంలో ఈ క్షేత్రం ఎంతో మహిమాన్వితమైందిగా భక్తులచే ఆదరణ పొందుతోంది. దీంతో ఎంతోమంది ఈ క్షేత్రానికి వచ్చి స్వామి వాళ్ళను దర్శించుకుంటూ ఉంటారు. ఈ క్షేత్రంలోనే హనుమంతుడికి చెందిన పద్దెనిమిది అడుగుల ఎత్తైన పెద్ద విగ్రహం కూడా ఉంది. స్వామివారు కూడా ఇక్కడ భక్తులచే విశేష నీరాజనాలు అందుకుంటూ ఉంటారు. ఈ హనుమ విగ్రహానికి ఓ ప్రత్యేకత ఉంది. అదేంటో తెలుసా? లంకా దహనంలో హనుమ తోకకు చాలా వరకు కాలిపోయిందని చెప్పాం కదా. కాలిన తోకకు ఉపశమనంగా అప్పట్లో ఆయన భక్తులు వెన్న రాశారట. ఈ క్రమంలోనే సుచీంద్ర క్షేత్రంలో ఉన్న హనుమ విగ్రహ తోకకు కూడా భక్తులు చాలా మంది వెన్న రాస్తూ ఉంటారు. అలా రాస్తే ఆయనకు ఉపశమనం కలుగుతుందని భక్తుల నమ్మకం. అంతేకాదు, అలా చేయటం వల్ల స్వామి ఆయుర ఆరోగ్యాలను, అష్టైశ్వర్యాలను సాధిస్తాడని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అందుకే ఈ క్షేత్రానికి వెళ్ళిన భక్తులు ఎవరైనా స్వామివారి తోకకు వెన్న రాసి గాని వెనక్కి రారు. చివరిగా ఇంకో విషయం ఏంటంటే, అలా స్వామివారి తోకకు వెన్న రాస్తే సాంప్రదాయం ఈనాటిది కాదట, తరతరాల నుంచి వస్తున్నదేనట ఇక్కడ. జై శ్రీరామ్.